హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడూ కూడా ఎవర్ గ్రీన్ హీరోలా ఉండాలనుకుంటున్నారా? ఎందుకు ఉండదు, అందరికీ ఉంటుంది కదండి. ఎందుకు అంతవరకే ఎందుకు, జుట్టు లేని మరి నాకే ఎవర్ గ్రీన్ హీరోలా ఉండాలని అనిపిస్తుంది. అది సహజం. అది అలా లేకపోతే ఆశ్చర్యపోవాలి కానీ ఉంటే ఆశ్చర్యం ఏమీ లేదు. అయితే అలాగనుకుంటే సరిపోతుందా? ఆ విధంగా ఉండటానికి మనం చేయవలసిన కృషి ఏంటి ఏంటి సపోజ్ మన ఇంట్లో ఏదైనా వస్తువు కొన్నాళ్ళ పాటు వాడకుండా పక్కన పెట్టేసి కొన్నాళ్ళ తర్వాత అది తీర్చు తీర్చి చూద్దాం. తీర్చి చూసినట్లయితే ఏమవుతుంది? అదే ఇనప వస్తువు అయితే తుప్పట్టేసి ఇరిగిపోతుంది, పట్టుకోగానే ఇరిగిపోతుంది. అలాగే చెక్క అనుకోండి, అది చెదపట్టేసి బులుగుపోయి విరిగిపోతుంది. అలాగే మన శరీరం కూడా, మన శరీరానికి సరైనటువంటి వ్యాయామం లేకపోతే మన శరీరం కూడా అలాగే తయారవుతుంది. మరి ఎవర్ గ్రీన్ హీరోలా ఉండాలనుకోవటమే కాదు, దానికోసం మనం చేయాల్సిన కృషి ఏంటి అని ఒక్కసారి ఆలోచిస్తే, మరి first of all junk foods వీలైనంత మట్టుకి అవాయిడ్ చేయాలి. అట్లాగే ఎంత ఇష్టమైనటువంటి కూర కానీ భోజనం కానీ మరి మనకి అవైలబుల్గా ఉన్నప్పుడు మితంగానే తినాలి తప్ప అతిగా తినకూడదు. వీటికి తోడుగా ప్రతిరోజు ఎంతో కొంత సమయాన్ని కేటాయించి, ఉదయాన్నే ఎంతో కొంత సమయాన్ని కేటాయించి మరి గ్రౌండ్కి వెళ్ళి ఆయా వయసులకు తగిన విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, లేకపోతే రన్నింగ్ కానీ కొంతసేపు అది చేశాక తర్వాత వాళ్ళకి ఇష్టమైనటువంటి ఈవెంట్ అంటే క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, ఖోఖో కానీ, కబడ్డీ కానీ, ఇలాగా ఏదైనా ఏదైనా ఆయా రంగాల్లో మరి ఏదో అల్లాటప్పగా చేస్తాం కాకుండా కాస్త పట్టుదలగా వెళ్ళామా గ్రౌండ్లో వెళ్ళామా ఫ్రెండ్స్తో చిట్ చాట్ చేసామా అని అనుకో అని కాకుండా కాస్త పట్టుదలగా ఒక పద్ధతిగా చేసినట్లయితే తప్పనిసరి. అయితే ఇవి సింపుల్గా మనమే ఎటువంటి టెక్నీషియన్ సపోర్ట్ లేకుండా సింపుల్గా మనకు మనం ఎటువంటి రిస్క్ లేనటువంటి ఎక్సర్సైజెస్ ఎలా చేయొచ్చు చెయ్యాలి అనేది నేను మీకు ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేను ఈ రాజమండ్రి మున్సిపల్ గ్రౌండ్స్లో రోజు ఉదయాన్నే వాకింగ్కి వెళ్తాను, రోజు గంటసేపు వాకింగ్ చేస్తాను. అలాగే నా వయసు తగిన విధంగా స్మాల్ వార్మప్ ఎక్సర్సైజెస్ చేస్తాను. నేను అప్పుడు గమనించింది, ఒక ఎక్స్ ఆర్మీ మ్యాన్ ప్రసాద్ గారు మరి కొంతమందిని గ్రూప్గా చేసి వారికి ఆయన మిలిటరీలో పొందినటువంటి ఆ ఎక్సర్సైజెస్ని మరి ఇక్కడ చెప్తున్నారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఆయనకి. అక్కడ దేశానికి మరి ఆర్మీలో సర్వీసెస్ అందించి ఈ రోజుని మరి తోటి సమాజానికి, మిత్రులకి కూడా ఎటువంటి హెల్ప్ చేస్తున్నారంటే, ఆయనకి అడ్వైజ్ చేస్తున్నారంటే వారికి మరి చేయూత నమస్కరించాలి. మరి ఈ ఎక్సర్సైజెస్ అన్నీ కూడా SIMPLE EXERCISES, ఎటువంటి రిస్క్ లేనటువంటివి. మరి జిమ్కి వెళ్ళాలంటే ప్ర అందరి వల్ల కాదు, చాలా జిమ్కి వెళ్తే వెల్ అండ్ గుడ్, కానీ అంత వెచ్చించలేము కాబట్టి ప్రతి నెల మరి మనం సొంతంగా చేసుకున్నటువంటి ఎటువంటి ఇబ్బంది లేనటువంటి, ఎటువంటి రిస్క్ లేనటువంటి వ్యాయామాలు ఎలా చేయాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు. ఇదే రాజమండ్రి మున్సిపల్ కాలనీలో ఉన్నటువంటి రాజమహేంద్రి స్పోర్ట్స్ అకాడమీ. నేను రోజు ఇక్కడికే వాకింగ్కి వస్తూ ఉంటాను. మరి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. నమస్తే ప్రసాద్ గారు, మీరు ఇక్కడ ఇద్దరు కోచ్లను ఉన్నారు, మీరు ఒక coach, one of the coach.
సార్ నమస్తే అండి. అంటే నేను కోచ్ అని కాదండి, నాకు నేను ఎక్స్ సర్వీస్ మ్యాన్ని.
Wow,
so కాబట్టి నాకు ఏంటంటే అక్కడ మాకు ఏ అయితే ఎక్సర్సైజ్ అని నేర్పారో ఇక్కడ రాగానే వీళ్ళందరూ కూడా చేస్తూ ఉన్నారు.
okay,
నేను రీసెంట్గా ఒక టూ వీక్స్ బ్యాక్ నుంచి నేను జాయిన్ అయ్యాను ఈ గ్రూప్లోను.
good,
so అప్పటి నుంచి ఏంటంటే వీళ్ళందరితో చూసి చాలా బాగుంది. నేను లాస్ట్ కంబ్యాక్ అంటే నేను అక్కడి నుంచి రిటైర్ రిటైర్ అయిన తర్వాత ప్రజెంట్ ఇక్కడ జాబ్ చేస్తున్నాను. చేసి చేసి వీళ్ళందరూ చూసి ఒక కంబ్యాక్గా ఉంటుందని చెప్పేసి వీళ్ళతో జాయిన్ అయ్యాను. అయిన దగ్గర ఒక ఫ్రెండ్లీ నేచర్తో ఒక మన ఆరోగ్యం బాగుండాలని ఒక ఉద్దేశంతో వీళ్ళందరూ చేస్తున్నది చూసి నేను వీళ్ళ గ్రూప్లో జాయిన్ అవ్వడం జరిగిందండి.
nice, very good sir.
Sir మొదటగా అంటే ఏదైనా మనం ప్రారంభించాలంటే మన బాడీ దానికి సహకరించాలి, అందుకు అనుగుణంగా మనం మార్చుకోవాలి. కాబట్టి ఫస్ట్ బాడీని వార్మప్ అనే ఎక్సర్సైజ్ నుంచి స్టార్ట్ చేస్తామండి.
Okay, very good, start చేద్దాం.
Ready, warm up exercise, start. Up. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen. Change. One, two, three, four, five, six, seven.
నమస్తే రావు గారు,
నమస్తే అండి.
మీరు వన్ ఆఫ్ the coach అని నేను విన్నాను. అయితే ఇప్పుడు మీరు ఏ ఎక్సర్సైజ్ చేయించబోతున్నారు?
బ్యాక్ హ్యాండిల్ రాది రౌండ్ అప్ చేస్తాం.
Next exercise, toe rotate. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Opposite. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Next exercise, ankle rotate. Ready, start. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Opposite. One.
Opposite leg change.
Next exercise, knee rotate. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Opposite. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Next exercise, change. Hip rotate. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Opposite. One, two, three. Next exercise, leg stretching. Ready. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Leg change. Ready. One, two, three, four.
Two, one, two, one, two, one, two, one, two, one, two, one, two. Okay, next exercise. Okay, next hand open, rotate. Opposite. Hand close, rotate. Opposite. Hand pushing outside. Up. Front. Relax. Relax. Hand equal. One, two. Okay. Same shoulder మీద. Shoulder rotate. Opposite. Okay. Next. Neck rotate. Chin up and down.
Next exercise, side by side neck. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Next change, full rotate neck. One, two, three, four, five.
Full neck rotate. Opposite. Okay, stop. Only కళ్ళు. Okay, next leg open, leg open. Body swing చేయండి హ్యాండ్స్తో పాటు. Start. Three, full up, back side. Okay, one, two, three, four. One, two, three, four. One, two, three, four. Okay, leg open, side by side exercise. Okay, one, two. అందరు పైకి చూడండి, హ్యాండ్ పైకి చూడాలి. అందరూ హ్యాండ్స్ పట్టుకోండి. సార్ దగ్గరికి ఫ్రంట్కి వచ్చేయండి సార్. అలాగే జస్ట్ లింక్ చేసుకోండి అంతేలా. కొంచెం కాళ్ళు దూరంగా పెట్టి ఫస్ట్ రైట్లో కూర్చోండి. ప్రతి ఒక్కరు రైట్లో కూర్చోండి. అయిన తర్వాత లెఫ్ట్లో రావాలి.
ఫస్ట్ అందరూ రైట్ సైడ్ కూర్చోండి, కూర్చుంటారు బాగా.
Okay okay ready, start. Up, left, up, left, up, right, up, left. Okay.